ఈరోజు mandapeta నియోజకవర్గానికి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నేను ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్కి వచ్చినటువంటి రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు, ఎమ్మెల్సీ ఉప్పూడి సూర్యనారాయణ గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు బిక్కిన కృష్ణార్జున చౌదరి గారు, మున్సిపల్ చైర్పర్సన్ రాణి గారు, మరి పెద్దలు పట్టాభి గారు, ఎంపీ అభ్యర్థిగా అమలాపురం నుంచి పోటీ చేస్తున్నటువంటి రాపాక వరప్రసాద్ గారు, అదేవిధంగా మరి నాతో వచ్చినటువంటి సర్పంచ్ ఆశీర్వాదం గారు, అదేవిధంగా ఏఎంసీ చైర్మన్ అయినటువంటి సింహాచలం గారు, అనేక మంది నాయకులు, వీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేటువంటి జరిగింది.
కొంచెం దింపాయి కొంచెం పైకి. అది
ఒక 2-3 రోజుల క్రితం ఒక నిర్ణయం తీసుకుని వైఎస్ఆర్ పార్టీ పలానా డేట్ని నామినేషన్ వేస్తున్నామంటే ఈరోజు ఇంత పెద్ద ఎత్తుని
నేను
ఇంత మండుటెండలో కూడా ఒక ప్రవాహంలాగా వచ్చినటువంటి mandapeta నియోజకవర్గ 42 గ్రామాలు మున్సిపాలిటీ నుంచి వచ్చిన నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, మిత్రులు, అభిమానులకి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు
అవుతుంది. డీడేట్ కింద దింపు బాబు, డీడేట్ డౌన్ చేయి.
తెలుపుతున్నాను. ఎందుకంటే ఈరోజు ఇటువంటి మండు ఎండలో ఎండను కూడా లెక్క చేయకుండా ఎన్నికల్లో గెలిపే ముఖ్యంగా వాళ్ళ యొక్క అభిమానాన్ని చూపించినటువంటి పరిస్థితులు మనం చూసాం.
దగ్గర కొంచెం
ఇవి చూసిన తర్వాత వీళ్ళందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా ప్రతి గ్రామం నుంచి ఎప్పుడు మా ఓటుని సద్వినియోగం చేసుకోకుంటామా అనేటువంటిది ఎదురు చూస్తున్నటువంటి తరుణం.
అమ్మ కొంచెం ఎలా జరగమ్మా. ఓకే ఓకే,
ప్రజలందరూ కూడా ఎప్పుడు ఇంత పెద్ద ఎత్తుని నామినేషన్ కార్యక్రమానికి ఒక పిలిపిస్తే ఆ పిలుపుకి స్పందించి వచ్చినటువంటి ఈ నియోజకవర్గ ప్రజలు, ఎస్సీలు, బీసీలు, అగ్రవర్ణాలు, అనేక ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ముస్లిం మైనార్టీస్ ఉదయమే మరి అక్కడ బయలుదేరే ముందే మరి హిందువులు సంబంధించినటువంటి సర్వమత సమ్మేళనం కూడా ఆశీర్వచనం కూడా జరిగింది.
ఇది బాగుంది. అలా ఉంది బాబు, అలా ఉంది. ఆర్టీవీ కూడా వస్తుంది.
అక్కడ సర్వమతాలు వచ్చి అదేవిధంగా అందరూ కూడా ఈ విజయాన్ని మా వంతు సహకారంగా మేము ఉంటాం మీతో అని చెప్పేటువంటి విధంగా సంఘీభావం తెలిపినటువంటి నియోజకవర్గ ప్రజలకి పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతూ ఖచ్చితంగా మేము గెలుస్తున్నాము అనేటువంటి చెప్పటానికి ఈరోజు జరిగినటువంటి నామినేషనే ఒక ఉదాహరణ అనేటువంటిది చెప్పగలుగుతున్నాం.
వస్తుంది. జోరు సెల్ఫీ.
ఎందుకంటే ప్రజల్లో ఒక నమ్మకం, విశ్వాసం, ఎవరి దగ్గరికి వెళ్ళాలనేటువంటిది ఎమ్మెల్యే అంటే ఎన్నికల్లో డబ్బులు ఇచ్చి ఓట్లు కొనుక్కునేటువంటి పరిస్థితుల్లోనే ఎమ్మెల్యేలు ఉండేవారు తప్పితే ప్రజల అభిమానంతో ఓటు వేయించుకుందాం అనేటువంటి పరిస్థితి గత ఎమ్మెల్యేలు ఎవరు లేరు. ఈరోజు వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమం గురించి ఇప్పుడే మరి ఎంపీ బోస్ గారు చెప్పడం జరిగింది. ఈ భారతదేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని చూసినటువంటి ప్రజలందరూ కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, మాకు ఇంత పెద్ద ఎత్తుని మమ్మల్ని కాపాడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి మా రుణం తీర్చుకుంటాం అనేటువంటి విధంగా ప్రజలందరూ ముందుకు వచ్చారు. దీనికి ఉదాహరణ, ఒక్క చిన్న ఉదాహరణ చూసుకుంటే 2019లో జరిగినటువంటి ఎన్నికల్లో 10,500 మెజార్టీతోటి తెలుగుదేశం పార్టీ ఈ నియోజకవర్గం నుంచి గెలిస్తే, 2 సంవత్సరాల తర్వాత 2021లో జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికలు, స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రజలు ఆ 10,500 మెజార్టీ పోను మున్సిపాలిటీలో అయితే 4,500 మెజార్టీ రావటం జరిగింది. ఇంక నియోజకవర్గాల్లో అయితే లోకల్ బాడీ ఎన్నికల్లో అంటే ఎంపీటీసీలు కానీ, జడ్పీటీసీలు కానీ, మున్సిపాలిటీ పంచాయతీలు కానీ ఇవన్నీ కూడా వన్ సైడ్గా గెలిచినాయి. అంటే 2 సంవత్సరాల్లోని ప్రజలు చూసినటువంటి మార్పు, చూపించినటువంటి మార్పు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వం పట్ల ఏ విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేశారు, కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీలు చూడకుండా ఆయన చేసినటువంటి సంక్షేమ కార్యక్రమానికి ప్రజలందరూ కృతజ్ఞతగా ఓటేయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు ఓటేయడం జరిగింది. ఇంత పెద్ద ఎత్తుని మరి ఈ నియోజకవర్గంలో వన్ సైడ్గా 30 ఏళ్ళ తర్వాత మున్సిపాలిటీని 30 వార్డులకి ఎన్నికలు జరిగితే 23 వార్డులు వైఎస్ఆర్ పార్టీ గెలిచింది. అంటే 6 వార్డులకి పరిమితమైనటువంటి తెలుగుదేశం పార్టీ ప్రజలు ఇసుకుపోయి ఉన్నారు. పరిపాలన పట్ల కానీ ఆ పరిపాలన పట్ల కానీ ఏదో మోసం చేసి ఓట్లు అడుగుదామంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈవేళ గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని చూసుకోండి, ఈ ముఖ్యమంత్రిని చూసుకోండి. అదేవిధంగా ఇక్కడ గతం ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతానికి ఉన్నటువంటి శాసనసభ్యుడిగా ఉన్నటువంటి జోగేశ్వరరావుని చూసుకుంటున్నారు, నన్ను చూస్తున్నారు. ఆ వ్యత్యాసాన్ని దృష్టిలో పెట్టుకుని రేపు ప్రజలందరూ ఓటేస్తారనేటువంటిది నమ్ముతున్నాం. ప్రజలకి అందుబాటులో ఉంటూ వాళ్ళకి కష్టం వస్తే నేనున్నానని చెప్పేటువంటి విధంగా 24 గంటలు రాత్రి అయినా పగలైనా ఎప్పుడు ఎవరు ఏ ఏ సమస్య మీద ఫోన్ చేసినా ఆ సమస్యకి పూర్తిగా పరిష్కారం చేసే విధంగా ఉన్నాం. ఈ మధ్యకాలంలో ఆయన మాటల్లోనే మీరు విన్నారు చాలా సందర్భాలుగా, ఇదివరకులా కాదు, నేను మారతాను, నా తడాక ఏదో చూపెడతాను అంటున్నాడు. చూశాను నేను 2-3 సందర్భాలుగా.
అందుబాటులో ఉంటానని ఆయన చెప్తున్నాడు. అంటే ఇప్పటిదాకా అందుబాటులో లేననేటువంటిది ఒప్పుకుంటాడు కదా ఆయన, ఆయన ఒప్పుకుంటున్నాడు. నిన్న ఏదో ప్రచారానికి అని చెప్పేసి వెళ్ళానని చెప్పేసి నిన్న ఏదో మీ దాంట్లో చూపించారు, వెదురుపాక సావరం నుంచి ఏదో సెంటిమెంట్గా మొదలు పెడుతున్నానని చెప్పేసి అక్కడ చాలా మాట్లాడాడు. దాంట్లో రెండు విషయాలు ఆయన అడుగుతున్నాను నేను. రేపు ఎన్నికలు వచ్చిన తర్వాత ఎన్నికల్లో ఈ ఊళ్ళో సెంటు భూమి కూడా ఎవరికి ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు, పట్టాలు ఇవ్వలేదు. మీ అందరికీ రేపు నేను గెలిచిన తర్వాత పట్టాలు ఇస్తానని చెప్పాను. ఇప్పుడు వరకు ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరు? 3 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నది ఎవరు? రేపు వచ్చిన తర్వాత మళ్ళీ ఏమి పట్టాలు ఇస్తాడు ఆయన?
ఐదు పైకి లేపు,
ఎప్పుడన్నా ఒక సెంటు భూమి ఇచ్చాడా?
ఐదు పైకి లేపు.
సెంటు భూమి ఈ నియోజకవర్గంలో ఎవరికన్నా పట్టా రూపంలో ఇచ్చారా? కొని ఈ ప్రభుత్వం ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 9,000 సుమారు ఈ నియోజకవర్గంలో పట్టాలు ఇచ్చి ఇల్లు, మీరు వెనకే వెళ్తారు, ఇల్లు కట్టించడం కూడా జరుగుతుంది, ఇల్లు కట్టించడం కూడా జరిగింది. కరెంట్ వేయించాం, ఇల్లు కట్టించాం, రోడ్లు వేయించాం, వాటర్ ట్యాంకులు కట్టించాం, ఇన్ని రకాలుగా సంక్షేమాన్ని చూశారు. వెళ్తే మీకే తెలుస్తుంది ఆ ప్రచారంలో ఏ విధంగా జన స్పందన ఉందో, జనం వస్తున్నారో ఏంటో. ఒక సబ్జెక్ట్ అనుకున్నాం కదా. ఈ రకమైనటువంటి విధానంతో ఆయన ప్రచారం చేసేటువంటి విధానం కూడా చూద్దాం. ఆయన ఏం ప్రచారం చేసుకున్నా పర్వాలేదు, ప్రజలకే 3 సార్లు చూశారు. ఊరికే ఇంకా ఎదురు చూడటానికే వాళ్ళు సిద్ధంగా లేరు. 3.5 సంవత్సరాలుగా 3 సార్లు ఎమ్మెల్యే అంటే 3 5 15 సంవత్సరాల నుంచి జోగేశ్వరరావు చూశారు, 3.5 సంవత్సరాలుగా నన్ను చూశారు. మా ఇద్దరికి ఉండేటువంటి వ్యత్యాసం ఏంటో చూసినటువంటి ప్రజలు తప్పకుండా వైఎస్ఆర్ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి సంక్షేమమును, నేను ప్రజలకు అందుబాటులో ఉండేటువంటి విధానాన్ని చూసినటువంటి ప్రజలు తప్పకుండా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎస్సీ, బీసీ, మైనార్టీలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పడానికే ఈరోజు జరిగినటువంటి నామినేషన్ కార్యక్రమమే ఉదాహరణ అనేటువంటి. మీకు ఏ పెట్రోల్ బంక్ దగ్గరైనా కూపన్లు పట్టుకుని మా పార్టీ లీడర్స్, మా పార్టీ కార్యకర్తలు ఉన్నారా? నిన్న కాక మొన్న జరిగినటువంటి నామినేషన్ దగ్గర పెట్రోల్ బంకుల దగ్గర క్యూలుండి, పెట్రోల్ బంకుల దగ్గర క్యూలుండి కూపన్లు పట్టుకుని, అంటే ఏంటి దాని అర్థం? ఎంత స్వచ్ఛందంగా వచ్చారనేటువంటిది ఇది చాలా కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. మేము డబ్బులు ఇచ్చామా లేకపోతే ఇంకోటి చేసామా అని మేము చెప్పక్కర్లేదు. 2 రోజులు 3 రోజుల క్రితం జరిగినటువంటి నామినేషన్లో కానీ వాళ్ళ మీటింగుల్లో కానీ పెట్రోల్ బంకుల దగ్గర క్యూలు ఉంటున్నాయి. 200, 300, 500 బళ్ళు ఆ కూపన్లు పట్టుకుని తిరుగుతున్నారు. ఒక్క పెట్రోల్ బంక్ దగ్గరైనా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు సొంతంగా వెళ్ళి పెట్రోల్ కొట్టించుకోవడం కోసం 5-10 మంది బళ్ళు కనపడుతున్నాయి పొద్దున్న అక్కడెక్కడన్నా.
కూపన్ల కోసం ఎదురు చూసేటువంటి విధానం లేదు. అంటే ఎంత స్వచ్ఛందంగా వచ్చారు, పార్టీ మీద ఎంత అభిమానం ఉందనేటువంటిది ఇంత మండుటెండలో వచ్చి సొంతంగా 500 1000 ఖర్చు పెట్టుకుని వచ్చినటువంటి కార్యకర్తలు ప్రతి కార్యకర్త అంటే 1000 రూపాయలు 500 కూలి పనులు వదులుకున్నారు. బళ్ళు మీద వచ్చినటువంటి వాళ్ళందరూ ఒక 500 1000 ఖర్చు పెట్టుకుని వచ్చారు. అటువంటి వాళ్ళు రుణం తీర్చుకునేటువంటి విధంగా ఈ నియోజకవర్గంలో నేను పనిచేస్తాను. వాళ్ళందరూ ఆశీస్సులతోటి రేపు 13వ తారీఖు జరిగేటువంటి ఎన్నికల్లో ఇచ్చేటువంటి 2 ఓట్లు కూడా ఎంపీ ఎమ్మెల్యే 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి గెలిపిస్తారని చెప్పేసి నమ్ముతూ వాళ్ళందరికీ జీవితాంతం వాళ్ళు ఈరోజు చూపించినటువంటి అభిమానాన్ని నేను గుర్తుపెట్టుకుంటాననేటువంటి కూడా మరొకసారి మనం చేసుకుంటూ వచ్చినటువంటి నాయకులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను.